Shriman sarpanch 600, 450 Prajita, 15 18 18, total 18.
అవసరం వాళ్ళు ఎప్పుడేం పని చేస్తారు.
గులాం కట్టు, గులాం కట్టు.
కొంచెం గట్టిగా చేయాలి.
ఏ పోలీస్ స్టేషన్? ఏ పోలీస్ స్టేషన్? గులాం కట్టు, అమీన్పూర్, అమీన్పూర్ నువ్వు అమీన్పూరేనా? అమీన్పూర్. దాంట్లో లోపల బీజేపీ కొంచెం
ఫస్ట్ ఏం పేరు నీ పేరు?
వస్తా.
నేమ్ ప్లేట్ ఏది?
నెక్స్ట్
Name plate, name plate ఏమైందబ్బా? Name plate tension కూడా నేమ్ ప్లేట్ ఏమైంది మరి? అప్పుడు 6:30కి వచ్చారు కదా. పెట్టు. హలో హలో, బయటికి వెళ్ళ, బయట వాళ్ళు అందరూ నేమ్ ప్లేట్ లేకుండా బయట.
Platoon సావధాన్.
ఏమైంది మరి?
Please Vishram. So welcome to the Sangareddy police family. I wish you all the best for your entire service. So today కొద్దిగా మీకు హెల్తీగా అండ్ మీ ఫ్యామిలీతో హ్యాపీగా, అట్ the same time పర్సనల్గా ప్రొఫెషనల్గా కూడా మంచిగా ఉండాలని, పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. So I don't want waste much time. There are two things. పోలీస్లో ఎవరికైతే పని రాదో వాళ్ళని పక్కకు పెడతా ఉంటారు. So I don't want any one of the constable to be useless, అంటే మనకు పని రాకుండా ఉండొద్దు. సో మీరు ట్రైనింగ్లో ఆల్రెడీ అన్ని నేర్చుకున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రాక్టికల్ ట్రైనింగ్. ఒక ఎస్ఐగా రిక్రూట్ అయితే ఎట్లా అయితే ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుందో అట్లనే ఒక కానిస్టేబుల్గా రిక్రూట్ అయితే ఎలా ప్రాక్టికల్గా ఎలా చేయాలనే దాన్ని కూడా నెక్స్ట్ 2.5 మంత్స్కి డిసైడ్ చేయడం జరిగింది. అంటే ఏదో మళ్ళీ ట్రైనింగ్ ఏం కాదు ఇది, don't think it as a training. రోజు ఏం పని చేయాలనేది ఒక చిన్న చార్ట్, మనం చదువుకున్నప్పుడు ఎట్లయితే టైం టేబుల్ వేసుకున్నట్టు ఎవ్రీ వీక్ ఏమేం చేయాలనేది ఒక టైం టేబుల్ లాగా చేసాం. Okay, so that is one thing. So ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీక్లో తగ్గిపోతుంది మీకు, ఈ కట్టు కట్టేస్తాం, ఇది చేస్తామని కొంచెం రబ్ చేయడము, బ్యాండేజ్ కట్టడము, కొంచెం ఓదార్చడము, బీపీ ఒకరు వాటర్ ఇవ్వడము, సెలైన్ పెట్టడము, ఇంజక్షన్ ఇవ్వడం చేసింది అనుకోండి, ఎట్లుంటుంది? Some relief will be there, at least some ఒక భరోసా ఇచ్చినట్టు అవుతుంది. అదే రాగానే ఎడ తాగిపడ్డావు, ఏం చేసినావు, ఎడపోయినావు, ఎడ తిరుగుతున్నావు, దున్నపోతులు ఎక్కువ ఉన్నావు, మంచిగా ఉన్నావు కదా, ఎందుకైంది, కాలు ఎందుకు ఇరగొట్టుకున్నావు అని అన్నాడు అనుకోండి డాక్టర్ కానీ నర్స్ కానీ, ఎట్లుంటుంది? మనకు దెబ్బ తాకిన పెయిన్ కంటే వాడు అనే పెయిన్ ఎక్కువ ఉంటుంది, అవునా కదా? I right or not? Same thing applies for the police. అంటే person is coming to the police station, అతనికి ఏదో బాధ కానీ ఏదో ఒకటి జరిగి ఉంటుంది. సో మన దగ్గరకు వచ్చినప్పుడు మనం చేసినా చేయకున్నా పర్లేదు, ఫస్ట్ ఇంటరాక్షన్ మీరు, the face of the police is constables. మీరు కనుక అతన్ని ఏం కాదండి చేద్దాం, దొరకబడదాం, ఎవరైనా మిస్సింగ్ ఉమెన్ ఉంటారు, మిస్సింగ్ గర్ల్ ఉంటారు, దొరకబడదాం అంటే వీళ్ళు ట్రై చేద్దాం అని చెప్పాలి. ఏమైనా దెబ్బ తాకితే పర్లేదంటే ఎంసీ తీసుకురండి, మనం కేసు పెడదాం అని చెప్పాలి. లేదంటే గృహహింస ఏమైనా డొమెస్టిక్ వైలెన్స్ ఉంటే ఏం కాదమ్మా, టెన్షన్ పడకండి, భరోసా సెంటర్ ఉంది, మనకు ఉమెన్ పోలీస్ స్టేషన్ ఉంది, మేము చూసుకుంటాం. ఒక మాట మనం చెప్పే ఒక మాట ఎంతో భరోసాని ఇస్తుంది. సో ఆ మాట మాట్లాడేది ఎంత గవర్నమెంట్ లెవెల్లో కానీ, డీజీపీ సార్ లెవెల్లో కానీ, ఎస్పీ లెవెల్లో కానీ మాట్లాడినా కూడా ఫస్ట్ మాట్లాడేది మీరు. మీరు కనుక ప్రజలతో మంచిగా మాట్లాడితే వాళ్ళకు ఒక చిన్న భరోసాని ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, సగం ప్రాబ్లం వాళ్ళకి పోతుంది. అమ్మాయి ఏమైనా ఎలోప్మెంట్ కేసులు ఉంటే ఇటుపోయిందా అటుపోయిందా ఎటుపోయింది అనడము, నవ్వడము, ఈ ఎక్కిల్ చేష్టలు చేయడం వల్ల నువ్వు పనిచేసిన దానికంటే దాన్ని బాధ పెట్టడం ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా ఒక మంచి వ్యక్తిలాగా వాళ్ళకి ఒక భరోసాని ఇస్తే ఆటోమేటిక్గా the police image అనేది ఇంప్రూవ్ అవుతుంది. So please maintain the conduct. బయట డిసిప్లిన్ కానీ, ఆన్ డ్యూటీ కానీ ఆఫ్ డ్యూటీ కానీ, please maintain the decorum of the police and maintain the proper hair cut అవన్నీ కూడా మెయింటైన్ చేయండి, ఫిట్నెస్ మెయింటైన్ చేయండి. ఎలా అయితే ట్రైనింగ్ బయట వచ్చారో మళ్ళీ ఆ బెల్ట్ సైజ్ మళ్ళీ పెరగకుండా చూసుకోండి. That indicates the health of your body. So I wish you all the best. Thank you so much.